ఒలే మా ఆయన ఉన్నాడండి బాబు.
మీ ఆయన
పక్కన ఉన్నాడని ఇంకొక చెట్టు అంత మనిషి పక్కన పెట్టుకుని ఉన్నాడని అడుగుతున్నావు ఏంటి?
మీ ఆయన ఉన్నాడంటే ఏం చేస్తాడా?
ఒలే మా ఆయన ఉన్నాడు కదా, రోజు కొట్టేస్తున్నాడే.
ఎలాగా?
ఒలే మా ఆయన ఒలే కూర వండుతుంటేని కూర పేర్లు,
కూర పేర్లు పెడుతున్నాడా?
కూర వండుతుంటే కూర పేర్లే ఏదో అంటాడు అన్నీని.
ఏం పేర్లు పెడుతున్నాడా? ఒరే నువ్వు అది ఏం చేస్తావు?
ఒలే మా ఆయన మా ఒరే నా మాట అలకిచ్చారు, మా ఆయన ఏం చేయాలి? ఒలే మా ఆయన మాట అలకిచ్చారు, ఏం చేయాలి? ఏమే
ఉన్నవాడన్నాడు ఉంటాడన్న సైతగానా
నేను మొన్న ముందే వేద్దాం అనుకున్నాను బాబా.
వేసేపోయావా? ఉన్నప్పుడు ఆడి కూడా పోదుడు.
రే నువ్వు దుబాయ్లో ఉంటావంట, నువ్వు ఏం చేస్తావు అక్కడ?
కాదు కానీ ఎవరు వచ్చేసారు కదా అక్కడి నుంచి. దుబాయ్లోనా? ఇదిగో వంటలు చేస్తా నేను.
వంటలు చేస్తావా? ఏ వంటలు చేస్తావా?
వంటలు ఫేమస్ నేను.
అచ్చి బాబు, వంటలు ఫేమస్. ఏం చేస్తావు?
ఉప్మా చేస్తాను.
ఉప్ప
ఉప్మా
ఉప్మా కాదు బాబు, ఉప్మా అనాలి.
ఊరుకో.
ఒరే
మన
ఓ మొక్క
ఆ యాడ చదువుకోమంటే ఆ గంగవరం రైలు కొట్లు అంటే
ఊరుకో, మొదలెట్టావా?
ఒరే ఉప్మా ఎలా చేస్తారా?
ఉప్మా ఎలా చేయాలంటే ముందుగా పొయ్యి వెలిగించి,
పొయ్యా
పొయ్యి గ్యాస్ వెలిగించి, అంత ఆకెట్టాలి.
గ్యాస్ వెలిగించి ఇదే
అంత అంటే అంత కాదు, అంటే వీలైనంత ఆకెట్టి
ఏంటది? దాకా దాకేటే బాబు ఫ్యాన్ అనాలి.
ప్యాన్ దాకెట్టిన తర్వాత ఆ తర్వాత నూనె వసి,
నూనె వేసా పోసేటే బాబా.
మేము అలాగంటాం మా ఊర్లో, మేము గోదావరి.
ఆహా, గోదావరిలో
మేము గోదావరిమండి.
ఆ తర్వాత నూనె వసి కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు
నూనె వేసి వెళ్ళిపోయాకలా. నువ్వేం చేస్తున్నావు? సోదేస్తున్నావా?
కాదు ఉప్మా
మళ్ళీ ఎల్లిపోయాకలు వేస్తారా?
ఎల్లుల్లిపాయ గారు ఎల్లుల్లిపాయ రేకలు వేసి 4 ఎండుమిరకాయలు వేసి,
ఎల్లిపోయాకలు వేసి ఎన్ని మిరగాయలా? ఎన్ని? నాలుగా?
మా చేస్తున్నావా లేకపోతే ఏమైనా చేస్తున్నావా?
నేను ఉప్మాయే వండుతున్నాను.
ఎన్ని మిరగాయలు వేసి
ఒలే ఒలే వేసిన తర్వాత కొంత కరివేపాకు రబ్బ వేసి,
వేసిన తర్వాత కరివేపాకు రబ్బా,
కొత్తిమీర వేసి, జీలకర్ర వేసి, అలా ఇలా అలా ఇలా వేపేసి,
కొత్తిమీర వేసి, జీలకర్ర వేసి, అలా ఇలా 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 వేపేసి,
2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్.
ఉల్లిపాయ, ఒరే ముందేస్తారు కదా, వెనకాల వేస్తున్నావు.
నేను వెనకాల వేస్తాను, సగం ఉడికి ఉడకనట్టుంటే బాగుంటుంది, కరకరలాడేది.
ఆ.
ఒలే.
ఏయ్ పుట్ట.
శివుడు రాస్తున్నాడమ్మా చీ. ఒలే.
ఆ.
ఇవి వేసేసి అలా ఇలా ఇలా అలా ఇలా తిప్పి నాలుగు సార్లు.
ఏసి. నాలుగు సార్లు తిప్పి.
కానీ నీళ్ళు వేయాలి.
నీళ్ళు వేయాలా?
ఆ, కానీ
ఆ, నీళ్ళు నీళ్ళేసి.
నాకు
ఆ బయట వెళ్తే నీళ్ళు వస్తాం.
నీళ్ళు అయినారు నీళ్ళు వస్తా మరి.
కానీ నీళ్ళు వసి కాంత ఉప్పు వేసి.
ఆ. ఉప్పు వేసి.
ఎలే.
ఆ.
ఉప్పు వేసాక ఉప్పు చూడాలి.
ఉప్పు చూసి.
ఉప్పు బాబు ఏంటి ఇలా మీద కొలగాడు.
ఆ.
ఒలే. ఉప్పు వేసాక గిరగిర తిప్పి ఉప్పురానోక వేయాలి.
ఆ. ఉప్పు వేసాక. ఏయ్! ఉప్పు నానొకట బాబా, అది ఎర్రనొక నాలు.
ఆ ఏదో నోకేసి.
ఆ.
కాదే బాబు, ఏ నోకేసేస్తే జిగురు వచ్చింది.
ఆ ఉప్మా నొకేసి.
ఆ బలిసిన నూక.
ఆ.
బలిసిన నూకేసి.
ఏయ్! బలిసి నొక.
ఒరే నువ్వు బలిసిన నూక అన్నావు కదరా.
బలిసి నొక నాలు.
ఆడేం చెప్పింది?
బరిసి నూక.
ఆ.
ఆహా.
ఆ వేసి.
జెర్సీయా?
కరాసీ నూకంట.
కరాసీ నూక. నాకు తెలుసు, ఇలా చెప్తారు చెప్పడం
ఆ.
ఎత్తరు వాళ్ళిద్దరు కూడా నాయన అయ్యో సర్లేగోగాడల్లా విధానన్నారమ్మా.
అలా.
ఏ బోదరా గ్యాస ఏ దాటో మీరు. ఈ శిలో ఇద్దరు కోడలు నాయన ఏ బుదేర గస ఏ బుగా తోమే ఏ బుగా తోమే. శుభ్రంగా తోమే శుభ్రంగా తోమే. ఈ అత్తలు వాళ్ళిద్దరు నాయన ఏం చేస్తున్నారా?
బాబాయ్ బొంగరం అయిపోతా బొంగరం.
ఈ అత్తరు వాళ్ళిద్దరు కూడా నాయన అయ్యో సిద్ధ శుభ్రంగా తోమే శుభ్రంగా తోమే. కానీ నీళ్ళు ముంచుకుని అత్తలు వాళ్ళిద్దరు కూడా ముంచుకున్న వాళ్ళిద్దరు నీళ్ళు తీసుకుని ఏం చేస్తున్నారా? ఈ శ్రీకోట అంటారా? వెళ్ళిపోతారమ్ము వెళ్ళిపోతారమ్మా. శ్రీకోట అంటారా? వెళ్ళిపోతున్నారమ్ము వెళ్ళిపోతున్నారమ్మా. సిరిగొట్టండి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ చూసి వాళ్ళంటా పడ్డారా? బాబు ఎక్కడ బాబు, బాబు ఎక్కడ బాబు? పన్నారా పడారా ఎలా పల్లేరమ్ము ఎలా పల్లేరమ్మా. పన్నారా పడారా ఎలా పల్లేరమ్ము ఎలా పల్లేరమ్మా. ఎక్కడ వాళ్ళిద్దరు కూడా ఏమంటున్నారా?
ఒలే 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 అక్క.
సుక్క.
పొలాడు ఎవడో నల్లగొన్నాడు, నామాలున్నాయా? ముక్కు నిండా శివుడు వచ్చేస్తుందా?
బాగా
నచ్చి ఒలే అని ఏం చేశాడే?
ఏం చేశాడంటే వాడు బాబాలో చెంగట్టుకుని లాగాడే.
నిన్ను
ఆ చెంగట్టుకుని లాగాడు.
చెంగట్టుకు లాగేసాడా? భలే బాబాయ్, చెంగు తిన్నదే. వాళ్ళు నన్ను ఏం చేశాడు అనుకున్నావు?
నిన్నేం చేశాడే?
బాబాయ్ లోపలికి వెళ్ళిపోతుంది, అలా నా కిందకి వెళ్ళిపోతుంది. ఒలే నన్ను ఏం చేస్తాడు అనుకున్నావు?
ఏం చేశాడే నిన్ను?
వద్దు వద్దని బొగ్గట్లు లాగేశాడు. రే
బుక్కట్లు గిల్లేసాడా? ఒరే అయితేనే ఆ ఇల్లు వస్తావే అట్లా మరేం చేద్దాం?
వాళ్ళ అమ్మగారి పేరుని ఇవ్వటం వెళ్దామా? నాకు తెలిసి తీసుకెళ్ళా. అత్తయ్యే ఏమనకన్నా
ఓయ్
అమ్మా కోడళ్ళారా, మీరు ఎడద కోడళ్ళా, మీరు ఎడదమ్మా.
అదే
నా చిన్నార కొడుకుని పర్వతమ్మా. అమ్మా కోడళ్ళారా, ఎలాంటి కోడళ్ళా మీరెళ్ళన్నాము, మీరెళ్ళమ్మా. ఎక్కడ చూసారు? మా ఇంటికెళ్ళి
అమ్మాయిలు కొడుతున్నాడు,
ఏం చేయాలి? ఎప్పుడు పోతున్నారు?
ఈ అమ్మాయిలు కొడుతున్నాడు, ఈ పొగ్గిస్తాడు.
ఇంటి మీద రాడేసి పేరమ్మ తోడుకు కొడుకు నాయన అన్ని అల్రా పండ్ర పని చేస్తున్నాడు.
అవును.
ఒరే బాబురే
ఓయ్
ఇల్రా.
కాకేశవా
లేదమ్మా పిలిచారు.
ఏమిటి?
లేదులే. అదే పని.
పెట్రోల్ కట్టేనా?
యారా
పెట్రోల్ కట్టేస్తాను. జగన్ రేట్లు ఎక్కువ పని చేయడు. పర్సెంట్ రావాలి, తగ్గిపోవాలా.
ఒరేయ్ ఎల్రా. ఒరేయ్ ఒరేయ్ ఎల్లరా.
అమ్మా. ఏ అమ్మా?
అత్తని కోడళ్ళంట, కొత్త కోడళ్ళంట.
ఆ? ఆ?
నీ ఏడుకల్లా సిల్లెట్టామంటారా?
అత్తింటి కోళ్ళంటే ఎవరమ్మా?
ఆడపిల్లలరా నిద్ర మొక్కమా.
ఆడపిల్లలా? అంటే ఎలా ఉంటారమ్మా?
ఆడపిల్లంటే తెలియదురా నిద్ర మొఖం.
వా, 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 వా.
నాకులాగా ఉంటారా?
నీకు ఇలా ఉంటారమ్మా? అసలు నేను ఏం చేయలేదమ్మా.
అస్సలనే?
అసలా.
మరి ఏడుకల్లా సిల్లెట్టావంట?
అని అట్లేదమ్మా.
అసలనే?
అసలు అట్లేదు.
ఒరేయ్ ఒరే బంగకరా నా కొడకా, నువ్వు బాగరా.
ఆ.
ఎన్నావా నా కొడకా, నా చిన్న కొడకా. ఒరే బాబు, ఒరే నాయన, ఆడవరజోలుకు నువ్వెళ్ళరా కొడకా. విన్నావా నా కొడకా, నా చిన్న కొడుకు. పొద్దున్న అలా గాలి తిరిగి తిరిగేసావు బాబు కొడక. ఒరే నువ్వు అకాలన్న మాట మర్చిపోయావు కొడుక. విన్నావా నా కొడక, నా చిన్న కొడుకు. ఒరే నాయనా, ఒరే బాబు, ఒరే పొద్దున భోజనం చేసావు లేదా నా చిన్నారు కొడుక? ఒరే భోజనం చేయరు నా కొడుక, నువ్వు భోజనం చేయాలి, నువ్వు భోజనం చేయాలా? నువ్వు భజలేనా కొడుక, నువ్వు భోజనం చేయారు, నువ్వు భోజనం చేయాలా? అలాగే వెంకట బాబు అమ్మా నీరు బట్టి మాట్లాడాలి. వెంకట బాబు మాటలు మాటలు తల్లి గారి మాటలు పేరు పట్టుకుని వెంకట బాబు ఏం చేస్తున్నాడా? ఈ నాయన ఆ ఎదుకెళ్ళి ఏదుకొచ్చి ఇంటి మీద రానేసి ఆ మాటలే మాటలు తల్లి గారి పేరమని ఉన్నా.
అమ్మాయిని పడుతున్నాడు, ఈ అమ్మాయిని పడుతున్నాడు, నీళ్ళు పట్టిస్తున్నాడు.
ఈ రోజు కాళ్ళ దగ్గర అమ్మని చూసి కళ్యాణం చేయాలి.
ఆ ఆహా ఆ.
కళ్యాణం చేయాలంటే నా ఇంటికి బంధువురా గోవింద మహారాజా రామయ్య కొడక గోవిందరాజు.